హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను అండి. ఈరోజు మనం టాప్ అండ్ టాప్ క్వాలిటీ ఆవులకు సంబంధించిన the biggest market in Andhra Pradesh Punganur మార్కెట్కి అయితే వచ్చినామండి. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను అండి. ఈరోజు మనం వచ్చి the biggest market in Andhra Pradesh Punganur market అయితే వచ్చినామండి. అడ్రస్ వచ్చేసరికి punganur chittor డిస్టిక్ అండి, punganur టౌన్ లేక వస్తుంది. సో ఇక్కడైతే ప్రతి బుధవారం ఎవ్రీ వెడ్నెస్డే మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు గంటల నుంచి పదకొండు పన్నెండు వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ టాప్ క్వాలిటీలో పోలీస్ కానీ హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ దీనికి సంబంధించిన ఆవుల మార్కెట్ అయితే జరుగుతుందన్నమాట. ఇందులో ఇంకోటి ఏమంటే నాటు ఎద్దులు, దేశీ ఎద్దులు, దేశీ ఆవులు, నాటు ఆవులు, ఇంకొచ్చి ఎనుములు, బర్రెలు, దానికి సంబంధించిన మొత్తం మార్కెట్ అయితే ఎంటైర్ మార్కెట్ అయితే బుధవారం అయితే మార్కెట్ జరుగుతుంది. సో ఇక్కడ వచ్చి ఈ వీడియోలో, ఈ సెషన్లో, ఈ వీడియోలో పర్టికులర్గా మన పాల ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ వీడియోలో అయితే చూపిద్దాం. సో ఇక్కడ చూస్తే మంచి బిగ్ సైజు బాహుబలి ఆవులు ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో అయితే మామూలుగా ఉండబోదు, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ సెషన్లో punganur ఆవులకు సంబంధించిన మార్కెట్లో సంబంధించిన వీడియోలన్నీ ఒక రేంజ్లో అయితే ఉండబోతాయి అనమాట. సో మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టారంటే వీడియో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో ఇక్కడైతే చూద్దాం వ్యాపారాలు జరిగినట్టున్నాయి. ఇప్పుడే ఆవు అయితే ఈనట్టున్నది, ఇది కూడా వ్యాపారం అయితే అయినట్టుంది. సో అక్కడ చూడొచ్చు, మనం డబ్బులు కూడా లెక్కేసుకుంటున్నాడు. సో దీనికి సంబంధించిన వీడియో అయితే మనం నీట్గా ఇన్ఫర్మేషన్ రైతులతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ డీటెయిల్స్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కొని మీకు ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను అనమాట నేను. సో కనుక్కుందాం ఇక్కడైతే ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి కనుక్కుందాం. ఇక్కడైతే చూస్తే మంచి హెవీ సైజులో ఒక మూడు ఆవులు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. నా ఎన్ని ఆవులు తెచ్చారన్నా మీరు?
మేము మొత్తం పది ఆవులు.
పది ఆవులు తెచ్చారు. ఇప్పుడైతే ఈ మూడు ప్రస్తుతానికి మీ దగ్గర అయితే ఉన్నాయి. సో ఈ ఏం జాతి ఇవి?
HF.
HF. Friends చూస్తే మూడు ఆవులు అయితే ప్రస్తుతానికి అయితే ఉన్నాయి. అన్న దగ్గర అయితే పది ఆవులు అయితే తెచ్చాడంట, మార్కెట్లో అయితే ఉన్నాయి. మొత్తం చూడొచ్చు లోపలంతా కూడా. ఇది అయితే లాస్ట్కి అయితే వచ్చినామంటే ఇక్కడైతే చాలా అయితే కొన్ని వందల్లో అయితే ఆవులు అయితే ఈ మారి ఆవులు అయితే ఉన్నాయి. దాంట్లో టాప్ క్వాలిటీలో మూడు అయితే ఆవులు అన్న దగ్గర అయితే పెట్టుకున్నాడు. ఎన్నో ఈత ఆవులు అన్న ఇవే?
ఇది ఇంత మూడు అవుతా, ఇవి రెండు రెండు అవుతాయి.
అవి రెండు రెండు ఈతలు, ఇది ఈంతే మూడో ఈత. అది ఒక ఈత ఈని రెండో ఈతలో ఉన్నాయి. ఇవి రెండు ఈతలు అయిన మూడో ఈతలో ఉంది ఇది. సో ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే భారీ సైజ్ ఆవులండి. ఇదైతే మూడో ఈత చెప్తున్నాడు, ఆ రెండో అయితే రెండో ఈత రెండో ఈతకి చెప్తాను అనమాట. సో పాలు ఎన్ని డీటెయిల్స్ ఏంది అనేసి మనం అయితే కనుక్కుందాం. నా ఎన్ని పాలు ఉన్నాయి ఇవి
ఇది పన్నెండు లీటర్లు వస్తుంది పూటకు, పన్నెండు లీటర్లు వస్తుంది.
అన్నా? పూట పన్నెండు లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూస్తే పూటకి పన్నెండు లీటర్లుగా చెప్తాను రండి ఈ ఆవుని. ఇదైతే మూడో ఈత ఆవు. సో ఇదైతే పన్నెండు లీటర్లు చెప్తున్నాడు, పూటకి పన్నెండు లీటర్ చెప్తున్నాడు అనమాట. ఇది కూడా భారీ సైజ్ ఆవు అండి. ఈ ఆవు కూడా అయితే రెండు రెండో ఈతకి చెప్తున్నాడు. ఇది కూడా రెండో ఈతకి చెప్తున్నాడు అండి. ఇదైతే ఒక ఈత అయింది, రెండో ఈత రెండో ఈత ఇప్పుడైతే ఈంతే రెండో ఈత అని చెప్తున్నాడు అనమాట. చూడొచ్చు ఏ రేంజ్లో అయితే ఉన్నాయో మనకు చూడొచ్చు అనమాట ఆవులు. దీంట్లో తగ్గట్టు ఫీడ్ కానీ దీంట్లో కాస్ట్ కానీ ఆ విధంగానే ఉంటాయి, పాలు ఆ విధంగానే ఉంటాయి. పన్నెండు లీటర్లు అంటే రోజుకి ఇరవై నాలుగు లీటర్లు అయితే మనకైతే వచ్చే విధంగా అయితే ఉందన్నమాట. సో ఇరవై నాలుగు లీటర్లు అన్నప్పుడు ఒక మీరు ఒక రెండు మూడు లీటర్లు లేదనుకున్నా కూడా ఖచ్చితంగా రోజుకి ఇరవై లీటర్ల పిండి కెపాసిటీ గల ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఏం చెప్తానన్న ధర దీన్ని?
దీని ధర ఏం చెప్తారు? తొంభై ఐదు వేలు చెప్తారు. నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి ఈ ఆవుని చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. తొంభై ఐదు వేల రూపాయలు అయితే ఈ ఆవుని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఈ ఆవులు ఇది రెండు అయితే రెండు అయితే ఆవులు అనమాట. ఇదేం చెప్తాను లక్ష పదివేలు చెప్తాను. ఇది రెండో అయితే అండి one lakh ten thousand rupees అయితే చెప్తాను అనమాట. లక్ష పదివేల రూపాయలు అయితే దీన్ని చెప్తున్నాడు. ఇది తొంభై ఐదు వేలు అంటే దానికి దీనికి దగ్గర దగ్గర ఒక పదహైదు వేల రూపాయల డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇదేం చెప్తాను దీన్ని లక్ష ఇరవై ఐదు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇది టాప్ ఈ ఆవుల్లో ఉండే మనం చూపించిన ఆవుల్లో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే టాప్ ఆవు చెప్తున్నాడు. ఇంతకుముందు ఫర్దర్ వీడియోల్లో కూడా లక్ష ఇరవై ఐదు వేల ఆవులు అయితే చూసాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ మన ఛానల్లో ఫుల్ వీడియోలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి మీరైతే చూసుకోవచ్చు అనమాట. One lakh twenty thousand rupees అయితే చెప్తున్నారన్నమాట. ఇదేంటి పాలన్నా? పాలండి పూటకు పదహైదు లీటర్లు పిండింది అంటే రోజుకు ముప్పై లీటర్లు. సో ఫ్రెండ్స్ చూస్తే రోజుకు ముప్పై లీటర్లు చెప్తాను. ఇదైతే పూటకు పదహైదు లీటర్లు చెప్తానమాట. రోజుకి ముప్పై లీటర్లు చెప్తానమాట. ముప్పై లీటర్లు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఇదేని పిండిందన్నా? పదహారు లీటర్లు రోజుగా పూటకా? ఒక పూట పదహారు లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే పదహారు లీటర్గా చెప్పారండి. పూటకి పదహారు లీటర్లుగా పిండిందని చెప్తాను. ఇది వచ్చి అప్పుడు ముప్పై రెండు లీటర్లుగా అయితే రోజుకు పిండినట్టు మనకు చెప్పడం అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు ఏ రేంజ్లో అయితే ఉన్నాయి ఆవులు అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఏదైతే దగ్గర దగ్గర వస్తే అదే one lakh twenty thousand rupees, one lakh ten thousand rupees, ninety five thousand rupees అయితే చెప్తాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీ అడ్రస్, మీ ఊరే ఏ ఊరునా?
ఇదే ఊరు punganur మార్కెట్ ఎదురుగా ఉండేది మా షాప్.
punganur మార్కెట్ యార్డ్ ఎదురుగా ఇక్కడే సంతలో అనమాట. మీ నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తాం.
మీకు ఏమైనా ఫోన్లు వస్తే ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏం లేదు.
ఫోన్లు అయితే చేస్తారు, అందుకోసం చెప్తాను. ఆ నెంబర్ చెప్పండి అన్న.
Nine double zero double zero six three eight five two
Nine double zero double zero six three eight five two. మీ పేరన్నా?
Abbas.
Abbas. Okay, thank you అన్న, మీ విలువైన సమాచారం మాకు ఇచ్చినందుకు thank you, thank you so much. మనమైతే pileru నుంచి వస్తాం, మార్కెట్ వీడియోలు అయితే చేస్తూ ఉంటాము. మీ ఇన్ఫర్మేషన్, మీ ఫోన్ నెంబర్ అయితే ఈ వీడియోలో ఇచ్చినాను. రేపైతే వీడియో వెళ్తాను. ఎవరైనా ఫోన్ చేస్తే ఇవి లేకపోయినా వేరే ఉండి ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు అన్న.
మీ నెంబర్ చెప్పేస్తున్నా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, దాని తర్వాత అయితే ఏడైతే రెండు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆవులు ఏం చెప్తారో ఒకసారి నీట్గా అయితే ఆవులు చూపిస్తాను. దాని తర్వాత రేట్లు అయితే అడుగుదాం. అంతా టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే మనం అయితే చూస్తా ఉన్నాం అనమాట. సో చూడొచ్చు, మొత్తం కూడా ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఇంట్రెస్టింగ్గా ఉండబోతాయి, వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అన్నా అమ్మడానికే కదనా? అన్నా అమ్మడ అన్న అమ్మడానికేనా? ఇట్రానా అమ్మడానికే. ఏం చేతావాలన్నా ఇవి? హోలిస్టర్ క్రాస్. ఫ్రెండ్స్ చూస్తే అన్న ఇది హోలిస్టర్ క్రాస్ చెప్తున్నాడు. ఒకసారి ఆవునైతే నీట్గా చూద్దాం. ఎన్నో అవుతావన్నా?
ఇది రెండో ఈత.
రెండో అవుతావు. ఒక ఈత ఎనింది, రెండో అవుతావు.
ఇది రెండో ఈత.
పాలు ఎన్నినా?
పాలు పూటకు పది పది పిండింది.
పూటకు పది పది పిండింది. ఫ్రెండ్స్ చూస్తే హోలిస్టర్ క్రాస్గా చెప్తానండి, పూటకు పది లీటర్లుగా పిండింది అని చెప్తున్నాడు. ఇది వచ్చి ఒక ఈత అయింది, రెండో ఈతకైతే సిద్ధంగా ఉందని చెప్తున్నాడు. ఇప్పుడు చూలా పాలుండయా? చూలు ఎన్ని రోజులు ఎనబోద్ది? పది పదిహేను రోజులు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే పది పదహైదు రోజుల్లో అయితే సూలుకైతే చెప్తున్నాడు అనమాట. సో దీని ధర ఏం చెప్తాను రానా?
తొంభై ఐదు వేలు చెప్తాను ఫ్రెండ్స్. చూస్తే నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్పారండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పళ్ళు ఏమన్నా ఉన్నాయినా?
ఫుల్ ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పారు చెప్పడం. ఆ రేట్ అయితే కాస్త తగ్గింపు ధర అనేది ఉంటుంది, ఫిక్స్ రేట్ ఏం కాదు కాబట్టి కాస్త తగ్గింపు అనేది ఉంటుంది ఉంటుంది అనమాట. తొంభై ఐదు వేలు అయితే చెప్పారు చెప్పడం. సో దాని తర్వాత వచ్చి ఇంకో ఆవు అయితే ఉంది. ఇది ఏం చెప్తారో ఏమైంది కనుక్కుందాం. సో ఇది ఎన్నో ఈత బ్రదర్? ఇది
అన్న ఇది వచ్చి రెండోదన్న.
రెండో ఈత. ఒక ఈత అయింది, రెండో ఈత. ఏమి జాతి ఇది? హెచ్ఎఫ్ ఓలిస్ట్రా?
ఇది హెచ్ఎఫ్లో క్రాస్ నా ఇది కొంచెం.
H F cross. So friends చూస్తే అయితే ఆవు చూడండి అంత భారీ సైజ్ అవుద్ది. హెచ్ఎఫ్ క్రాస్గా అయితే చెప్తాను రండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో చెప్పింది ఫిక్స్డ్ కాదు కాబట్టి ఏం చెప్తాను ధర దీన్ని?
నా ఒకటి పది చెప్పు.
లక్ష పదివేలు చెప్తాను. ఎన్నో ఈత ఇది? రెండో ఈత.
ఇది రెండో ఇది
ఒక ఈత అయింది, రెండో ఈత. లక్ష పదివేలు చెప్పారు. పళ్ళు ఏమన్నా అరగడ.
అరగడన్న.
ఇది వచ్చి ఇప్పుడు సూల ఈనిందే సూటిది.
ఇది సూట్ ఇన్నా ఒక టెన్ డేస్ టైం ఉంది
టెన్ డేస్ టైం ఉంది. ఎంత పాలు ఎన్ని రావచ్చు?
నా. రోజు మీద ముప్పై లీటర్లు
రోజుకి మీద ముప్పై లీటర్, అంటే పూట పదిహేను లీటర్లు.
పూటకు
ఆ రేంజ్లో ఫీడ్ కూడా వేయాలి కదా,
ఇయ్యాలన్నా మెయింటెనెన్స్ చేస్తే ఆ ప్రకారంగా ఆవు నీకు ఇప్పుడు వచ్చే వాతావరణానికి బాగా సెట్ అయిపోతుంది.
మెయింటెనెన్స్ బట్టి బాగా సెట్ అవుతుంది. అంటే ఆ రేంజ్లో ఫీడింగ్ ఇచ్చినప్పుడు పాలు కూడా అదే విధంగా ఉంటుంది.
అంత హెవీ బ్రీడ్ కాదు, అంత లో బ్రీడ్ కాదు, ఒక మీడియం బ్రీడ్.
రెండేట్లకు సెట్ అవుతుంది అనమాట. క్రాస్ అన్నప్పుడు హెచ్ఎఫ్ క్రాస్ అన్నప్పుడు కాస్త ఇటు అటు అడ్జస్ట్మెంట్ అవుతుంది ఇది వాతావరణానికి.
అటు
ఫ్రెండ్స్ చూస్తే అయితే లక్ష పదివేల రూపాయలు అయితే చెప్పారు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో పదహైదు లీటర్లుగా చెప్తాను రండి పూటకి. రోజుకైతే ముప్పై లీటర్ చెప్తాను. సో కాస్త ఒక లీటర్ ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో దాన్ని బట్టి మనం చూడొచ్చు. ఈ సైజ్ అయితే ఆవు అనమాట. ఇది కొంచెం క్రాస్గా చెప్తాను అనమాట, హెచ్ఎఫ్ క్రాస్ చెప్తున్నాడు. దానివల్ల ఏమంటే ఏ వాతావరణానికైనా కొంచెం ఎండ ఎక్కువ ఉన్నా లేదా తక్కువ ఉన్నా చలి ఎక్కువ ఉన్నా సో దానికైతే అడ్జస్ట్మెంట్ అయ్యేదానికైతే ఇదైతే బాగా ఉంటుంది అనేసి మన బ్రదర్ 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 అయితే చెప్పాడు అనమాట.
రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది నా, జీరో మెయింటెనెన్స్.
సో ఇదైతే చూడొచ్చు అనమాట. ఈ ఆవు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఫర్దర్ ఫోన్ నెంబర్ అని చెప్తారా? అతను నాకు చెప్పిన సరిపోద్దా?
నేను చెప్తాను seven zero one three five two five eight eight zero nine.
చెప్పండి bro. Seven zero one three five two five eight zero nine. Okay. So brother అయితే నెంబర్ అయితే ఇచ్చినాము మన వీడియోలో. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. మా ఎవ్రీ మార్కెట్కి అయితే వస్తూ ఉంటారు అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇంట్రెస్ట్గా ఉంటే కొన్ని అయితే కొంతమంది అయితే నెంబర్లు అయితే ఇచ్చినామట, వాళ్ళ దగ్గర అయితే మీరు తీసుకోవచ్చు. సో చూడొచ్చు మొత్తం కూడా ఇవన్నీ కూడా వ్యాపారాల మీద అయితే ఉన్నాయి. కొన్ని అయితే వ్యాపారాలు జరిగిపోయినాయి. దీనిలో మొత్తం అన్నీ కూడా ఆ రేంజ్కి తగ్గట్టు అయితే ఉందన్నమాట. సో మనమైతే దాని తర్వాత వ్యాపారాలు అయినటి కూడా చూద్దాం ఒకసారి, ఎంత రేటుకి అయినాయి ఏమనేసి అన్నీ కూడా చూద్దాం అనమాట. ఫ్రెండ్స్ మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనకు మార్కెట్లో మంచిగా సపోర్ట్ అయితే చేస్తాను అనమాట. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, డీటెయిల్స్ ఇస్తూ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను అనమాట. సో ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకోవాలనుకుంటే వాళ్ళ నెంబర్ అయితే ఇస్తారు. సో ఇక్కడ మ్యాటర్ ఏమంటే చూసేవాళ్ళు మీకు దగ్గరగా ఉండి మీకు డీటెయిల్స్ అన్నీ వీడియోలో అయితే ఇస్తాను. సో మీకు దగ్గరగా ఉండి రావాలి అనుకుంటే ఖచ్చితంగా కావాలనుకుంటే వాళ్ళు ఫోన్ చేయొచ్చు, మాట్లాడచ్చు, ఇబ్బంది ఏం లేదు, దానివల్ల ఇబ్బంది లేదు. ఊరికే అనవసరంగా ఫోన్లు చేసి డిస్టర్బ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు వేరే ఫోన్లతో వచ్చి విసిగిపోయి కొంతమంది నెంబర్లు వేయడం మానేశారు. సో ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి ఫస్ట్. చూడండి, మీకు పోవాలనుకుంటే ఏమి ఏరని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. నేనైతే అడ్రస్ అంతా నీట్గా చెప్తాను కాబట్టి ఫోన్ చేసి మీకు తీసుకోవాలనుకుంటే వచ్చి అయితే తీసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత చూడొచ్చు, మనకైతే ఈ పది వీడియోలు అయినా సరిపోయేది లేదు ఈ మార్కెట్లో. సో ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మార్కెట్లో వ్యాపారాలు అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అడ్రస్ punganur, chittor డిస్టిక్ అండి. ఎవ్రీ వెనస్డే, ఎవ్రీ బుధవారం, ప్రతి బుధవారం ఇక్కడైతే ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండాలో మార్కెట్ విజిట్ చేయొచ్చు. లేదా రాలేము అనుకునే వాళ్ళైతే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్, దీనికి సంబంధించిన వీడియోలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. సో వీడియోలు చూస్తే మీకు చాలా వరకు అయితే అర్థమవుతుంది. అంతా ఓకే అనుకుంటే మీరు వచ్చి మార్కెట్కి వచ్చి విజిట్ చేయొచ్చు. ఒకసారి ఒకసారి రావాలి మీరు. ఒకసారి వచ్చినప్పుడు మార్కెట్లో దాని డీటెయిల్స్ కనుక్కొని ఒకసారిలో కొనకపోయినా కూడా రెండోసారి వచ్చేటప్పుడు అయితే మీకైతే దాని గురించి క్లియర్గా తెలుస్తుంది, అర్థమవుతుంది. అదే అనమాట విషయం. అయితే దాని తర్వాత అయితే ఇంకొక వీడియో, మంచి వీడియో మళ్ళీ ఒకటి చేద్దాము.